Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ పదిహేడు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ పదిహేడు పిల్లలు మనకి లైవ్ వెయిట్ బ్రదర్ వచ్చి ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు కిలో లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మనకి మాచర్ల బ్రీడ్ మొత్తం టోటల్ పదిహేడు పిల్లలు, లైవ్ వెయిట్ వచ్చి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదరు ఇరవై తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి గుంటూరు డిస్టిక్ గుంటూరు టౌన్లో అయితే ఉన్నాయి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో అన్న నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అన్నీ అన్న చెప్తారు. మన ఛానల్లో ఎవరైనా సరే బ్రదర్ ఏవైనా జీవాలు గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళు జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తాను అనేది అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్, ఎందుకంటే ఒకసారి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే నెల్లూరు జుడిపి పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కానీ మేకలైనా గొర్రెలైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా దొరుకుతున్నాయి, కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, చెప్తాను. ఎవరైనా మార్కెట్కి రావాలనుకున్న వాళ్ళు ముందు రోజు అనేది నాకు కాల్ చేసి వచ్చారంటే నేను మీకు మార్కెట్లో ఏదైనా ఇప్పించగలను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.